హాయ్ అండి, garden of nature Subbalakshmi Kothapalli. చూసారా దొండపాదు ఎంత ఉందో? మొదల నుంచి కాయలండి. ఇగోండి, ఇదిగో మొదల నుంచి కాయలేనండి. ఇంకా ఈ మొదలు మొన్న ఒక ప్లేటెడ్ కాయలు కోసాం. చిన్న పాదండి, చిన్న రొబ్బ పెట్టి ఎవరిని అడిగి తీసుకుని ఇంత అలాగా అవుతుందని అనుకోలేదు. ఇదిగోండి ఈ టబ్ అండి, ఇది 10 లీటర్ల టిన్ను ఉంటుంది కదా, అదనమాట. ఈ టిన్నులో పెట్టాం. చిన్న మొక్క, పైగా మట్టి చూడండి సగానికి ఉంది. ఈ తీగ ఇలా పాకి అంతవరకు వచ్చిందండి. కాయలు అయితే ఇంకా అసలు చెప్పనాలో కదండి. ఈ మధ్యకాలంలో బోల్డ్ మందికి ఇచ్చాం. ఇదిగోండి కాయలు ఎంత బాగుంటుందోనండి ఫ్రై చేసుకున్నా, మన గుత్తి వంకాయలాగా వండుకున్న దొండకాయ చాలా. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. ఎంత చిన్న పాదేనండి, కానీ ఆ కాకి కాయ ఉంటుంది, ఆ కాకి కాయ. మా అబ్బాయికి అయితే ఎంత ఇష్టం, ఈ దొండకాయలు కోసి వండండి అంటాడు. వచ్చిన వాళ్ళు అందరూ ఇంత చిన్న పాదు ఏంటండి, ఏమేస్తున్నారు, ఇంత బాగా కాసేస్తుంది అని అంటా ఉంటారు. చాలా అసలు ఈ మొదలు ఎన్ని కాయలు వచ్చినాయండి. ఇంకా పైన అయితే అసలు చెప్పనాలో కాదు ఎన్ని కాయలు ఉన్నాయో చెప్పలేం. ఇగో ఇగో చూడండి, ఇగోండి చూసారా, అలా ఆకాకి మొదల నుంచి కాయలేనండి.
అత్తమ్మ అటు పక్కన కూడా ఉన్నాయి కదా, అవన్నీ చూపిస్తాను రండి.
కాయలు కోసేయని, కాయలు కోసిన తర్వాత వెళ్దాం.
అలాగే అత్తమ్మ. ఇక చూసారండి పైన
ఈ పైన కాయ ఉంది పోయమ్మ, ఇక్కడ నాకు అందట్లేదు. అసలు కోస్తే తరగవండి, అన్ని కాయలు ఉన్నాయి.
ఇంకో
ఇంకా నేను తీగమ్మట ఇగోండి, ఇగో చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా లావుగా అయిపోతాయండి. ఇగోండి చిన్న తీగ పెట్టింది కదా, ఈ తీగని ఇలా వచ్చింది. అయ్యో అన్నీ కాయలేనండి. అటు అలా బయటికి కూడా వెళ్ళిపోతుంది సన్న తీగి. అయిగోండి కాయలు, అటు చూపించదు. అయ్యో కాయలు. ఇప్పుడు 2 కుటుంబాలకి కూర అవుతుంది అనమాట. మొన్నే మా అక్కగారు మనవరాలకి కొన్ని
ఎటువంటి ఎరువులు వేయట్లేదండి, ఓన్లీ మనం కిచెన్ వేస్ట్.
అంతా కిచెన్ వేస్టేనండి, అంతే తప్ప ఎటువంటి ఎరువులు వాడట్లేదు. మేమేమి చెత్త చెదారం వేయమండి. మనం ఇంట్లో ఉల్లిపాయ తొక్కలు, కూరగాయల తొక్కలు, పళ్ళు తొక్కలు ఇవే వేసి కాస్త నీళ్ళు పోస్తాం అంతే. ఈ కాయలన్నీ కోస్తే ఇప్పుడు 1 కేజీ కాయలు అవుతాయండి. కోసి చూపిస్తాను.
మొన్నే కొన్ని కాయలు మా మేనగోళ్ళకి ఇచ్చాను, కొన్నేమో మా అక్కగారు మనవరాలకి కాసిన కాయలు ఇచ్చాను. అలాగే తెలిసిన వాళ్ళకి కాసిన కాయలు ఇస్తూ ఉంటాం. అయినా ఇది దొండపాదు కదండి, దొండ తీగిది, ఆకాకి కాయలండి. ఇది ద్రాక్ష తీగి. ఈ ద్రాక్ష తీగి ఈ మధ్యకాలంలో కోసేసాం, మళ్ళీ వచ్చింది చిగురు. ఇగోండి ఇది కూడా పూత మొదలు పెట్టింది. అదిగోండి ఇప్పుడే చూశాను నేను. అదిగోండి పూత, బోడికాయలు కాస్తుందండి ఇది కూడా. అలాగే సన్నజాజి పాదు ఒకటి ఉంది దానికి. ఆ సన్నజాజి పూలు అయితే ఇగో నిన్ను పూలు వస్తాయి, కానీ కొయ్యట్లేదు, అలా వదిలేస్తున్నారు. ఈ కాయలన్నీ కోసిన తర్వాత చూపిస్తానండి. ప్లేట్లో కోసాం, ప్లేట్ సరిపోలేదని పెద్ద పళ్ళెం పెట్టుకున్నాం. కాయలు చూసారు కదా, అది కేవలం ఒక 10 లీటర్ల బకెట్ అండి, వేస్ట్ బకెట్ అది కూడా. దాంట్లో వేసుకున్న తీకి ఇన్ని కాయలు కాసినాయి. మనం ఏమి దానికి ఏమి ఎరువు అనేది అసలు వేయలేదు. మనం వేసిందల్లా కిచెన్ వేస్ట్, పడేసే వేస్ట్, అందులో వేసి కాస్త నీళ్ళు పోసాం. దాన్ని ఎంత పంట పండించుకున్నాం అంటే ఏ చెట్టు అయినా సరే చిన్నది పెట్టుకుంటే మనకి ఇంట్లో సరిపడా కాస్తుంది అనమాట. అలాగే ఇప్పుడు ఈ పంట చూడండి ఎంత తాజాగా ఫ్రెష్గా ఉంది కదా. ఈ తింటే మనకు ఆర్గానిక్ పంట ఎంత ఆరోగ్యం అండి, చాలా మంచిది కదా. ఇది దొరకమన్నా దొరకదు, వాళ్ళు ఏ మందులేసి పండించిన పంట మనం కొనుక్కుని తింటున్నాం. అలాంటప్పుడు మన ఇంట్లోనే చిన్న జాగా ఉందనుకోండి, లేకపోతే ఏ గోడ మీద పెట్టుకుని చిన్న బకెట్లు ఇటువంటివి పెట్టుకుంటే మనకి ఇంటెల్లపాది సంతోషంగా తినొచ్చు, ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. అలాగే మా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలండి. అలాగే మరిన్ని పంటలతో కలుద్దాం.